హాయ్ దోస్తులు, అందరికీ నమస్కారం. నాగుల గరుడ పంచమి శుభాకాంక్షలు. ఈరోజు మనమైతే భూపాలపల్లిజిల్లా మల్హరావు మండలం తాడిచర్ల విపి నగర్ దగ్గరలో ఉన్న నాగులమ్మ కాడికైతే వెళ్తున్నాము. ఇదే మనకు కనిపిస్తున్న సోమన్పల్లి బ్రిడ్జ్. మనమైతే మంథని నుండి భూపాలపల్లి బస్సు ఎక్కాలి. మధ్యలో నాగులమ్మ దగ్గర దింపమంటే దింపుతారు. ఇది భూపాలపల్లి జిల్లా కిందికి వస్తుంది. ఇది మల్హారావు మండలం తాడిచెర్ల విపి నగర్కి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా కొయ్యూరుకి సమీపంలో కూడా ఉంటుంది. కొయ్యూరు నుండి, కాటారం, భూపాలపల్లి నుండి కూడా చాలామంది భక్తులైతే వస్తూ ఉంటారు. ఇగో మనమైతే ఇక్కడికి వచ్చేసినాము. ఇగో ఇదేనండి నాగులమ్మ కాడికి వెళ్ళే రూటు. అక్కడ కనిపిస్తున్నది చిన్నగా బస్ స్టాపు. పోలీస్ సిబ్బంది కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు నాగుల గరుడ పంచమి అని ఆ భక్తులైతే ఇక వస్తూ ఉంటారు. ఒకప్పుడైతే తాడిచెర్లకు వెళ్ళే రూట్ ఇదేనండి. ఇప్పుడైతే వేరే రూట్ మార్చేశారు. మనమైతే భూపాలపల్లి బస్సు ఎక్కి ఇక్కడ దిగాలి. చుట్టూ పచ్చని వాతావరణం అండి. పచ్చని అడవిలో అమ్మవారైతే వెలిసినారు. లైట్గా వర్షం పడుతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఇక్కడికి నేను 2 టైమ్స్ వచ్చాను. ఇక చూడండి భక్తుల రద్దీ అయితే ఎలా ఉందో. ఈరోజు నాగుల గరుడ పంచమి కదా, అందుకే ఇంతమంది జనం ఉన్నారు. కనిపిస్తున్నది నాగులమ్మ దేవాలయం. నాగుల పంచమికి, నాగుల చవితికి అయితే ఇగో ఇలాగే ఉంటుంది ఇక్కడ భక్తుల రద్దీ. ఇగో ఇదే కాళ్ళు కడుగు స్థలము. కాళ్ళు కడుక్కొని అయితే లోపలికి వెళ్ళాలి. ఇగో మనమైతే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇగో ఇక్కడ ముందైతే ధ్వజస్తంభం ఉంది కదా. ఇంకా మొత్తం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి గుడి లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ అమ్మవారు వెలిసి దాదాపు చాలా సంవత్సరాలు అయిందని, పురాతన తల్లి అని, కోరిన కోరికలు నెరవేర్చే తల్లి అని అంటారు. ముందైతే అమ్మవారు పుట్ట రూపంలో ఉండేదంట. చిన్న ఇటుకలతో చిన్న గుడి ఉండేదంట. తర్వాత కాలంలో భక్తులు ఇలా గుడిని కట్టించారు. చాలామంది దాతలు ఈ గుడిని అయితే డెవలప్ చేశారని, తాడిచెర్లలో ఉన్న సింగరేణి యాజమాన్యం ఇప్పుడు అన్నీ చూసుకుంటుందని చెప్పేసి మాత్రం అంటున్నారు. ఎక్కువ మందికి తాడిచెర్ల నాగులమ్మ అంటేనే తెలుస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే నాగుల గరుడ పంచమి మొదలుకొని కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి వరకు భక్తులు వస్తూ పోతూ ఉంటారు. కానీ పంచమి చవితికి మాత్రం ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. అమ్మవారికి అయితే చీర, గాజులు, పాలు, గుడ్లు అన్ని కానుకలు సమర్పించుకుంటారు. ఇక్కడ కోళ్ళని, మేకలను కూడా కోస్తారు.
కోరిన కోరికలు నెరవేర్చే తల్లి ఈ నాగులమ్మ తల్లి. ఇక్కడైతే అప్పుడప్పుడు పాము కూడా కనిపిస్తుందని చెప్పి అంటున్నారు. అది అయినా కొంతమందికే కనిపిస్తుందంట, అందరికీ కనిపించదంట. ఇగో మనకు అమ్మవారు అయితే పడగ రూపంలో అయితే ఇక్కడ కనిపిస్తున్నారు. చూస్తూనే ఒళ్ళు పులకరించిపోతుంది. చాలా మహిమగల తల్లి, చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. ఈరోజైతే ఇంకా ఫుల్ మంది, చుట్టూ తిరిగి రావడానికి చాలా టైం పట్టింది. ఇంకా ఆవు పాలు అభిషేకాలు చేస్తూ భక్తుల రద్దీ అయితే చాలా ఉంది. ఇక్కడ అమ్మవారు వెలిసి దాదాపు చాలా సంవత్సరాలు అవుతుందంట. పురాతన తల్లి కాబట్టి ఎవరు ముందు చూశారనేది ఎవరు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడైతే విపి నగర్లోని ప్రజలు మాత్రం ఈ గుడిని చూసుకుంటున్నారు. స్వామి అని ఒక పూజారి ఉన్నారు. ఆ విపి నగర్ విలేజ్ వాళ్ళే ఇక్కడ ఊడవడం, శుభ్రం చేయడం, ఏదైనా పని ఉంటే చేయడం వాళ్ళే చూసుకుంటున్నారంట. ఇంకో ఇక్కడ మనకి మేడి చెట్టు కిందనైతే మనకు జంట నాగుల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఎక్కడ చూసినా మనకు ఈ ప్రదేశంలో అమ్మవారి ప్రతిరూపమే కనిపిస్తుంది. ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెలు కూడా ఉంటాయి కొంచెం దూరంలో. అటు సైడ్ వెళ్ళలేదు, ఎందుకంటే కోతులు చాలా ఉన్నాయి. కోతులతోనైతే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. నేను వెళ్ళగానే కోతులు అయితే నా అరటి పండ్లు కూడా లాగేసుకున్నాయి. ఆ అమ్మవారు వచ్చి తిన్నదని చెప్పేసి నేనైతే సంతోషపడ్డాను. సంతానం లేని వారికి కూడా సంతానాన్ని ప్రసాదించే గొప్ప తల్లి అండి ఈ నాగులమ్మ తల్లి. ఇగో మాకైతే ఇంకా అమ్మవారి గాజులు కూడా ఇచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది. కోరిన కోరికలు నెరవేరితే ఇగో ఇలా కొబ్బరికాయలు కొడదామని చెప్పేసి ఇంకా సింగరేణి యాజమాన్యం వాళ్ళైతే కొబ్బరికాయలు కొడుతున్నారు. అక్కడ కనిపించేది భక్తుల కోసం కట్టిన గది. ఇక్కడ కోళ్ళను కోస్తారు, మేకలను కోస్తారు, కొబ్బరికాయలు అవి ఇవి కూడా ఇక్కడ అమ్ముతారు. మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్తామని చెప్పి బయలుదేరుతున్నాము. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే వెళ్తున్నాం. ఇంకా భక్తులు అయితే చాలామంది వస్తున్నారు. అక్కడే బస్సు ఆగే ప్లేస్. భూపాలపల్లి నుంచి వచ్చే బస్సులో ఈ జనం అంతా దిగారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.